Hi friends, welcome back to my channel Anu Bala. ఈరోజు వీడియో చాలా హెల్తీ రెసిపీ అండి. పచ్చి కొబ్బరి బెల్లంతో చేసిన లడ్డు. చాలా సింపుల్, ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. కొబ్బరిని ఇలా తురుముకోవాలి. 1 కప్ కొబ్బరి తీసుకోవాలి, 1 కప్ బెల్లం తీసుకోవాలండి. సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొద్దిగా బెల్లం తక్కువైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బెల్లం అంతా ఇలా కరిగించుకోవాలి. పాకం ఏం అవసరం లేదండి, బెల్లం అంతా కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగాక తురిమిన కొబ్బరి దీంట్లో వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు కూడా ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు లడ్డు కొంచెం నిల్వ ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అడుగంటుకోకుండా మాడకుండా ఉంటుంది. ఇలా కలుపుతూ ఉండడం వల్ల చూడండి బాగా కుక్ అవుతుంది కదా. చాలా ఈజీ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు, త్వరగా కూడా అయిపోతుంది. చూడండి ఇలా కలుపుతూ ఉండాలి ఒక 10 మినిట్స్ వరకు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది చల్లగయ్యాక ఉండలు కట్టేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చాలా సింపుల్గా ఉంది కదా. అండ్ ఇప్పుడు శ్రావణ మాసంలో ఎక్కువ కొబ్బరికాయలు కూడా కొడుతుంటారు కదా, సో అలా మనం కొట్టినప్పుడు వేస్ట్ అవ్వకుండా ఇలా ఈజీగా లడ్డు చేసేసుకున్న మన హెల్తీకి హెల్తీ అండ్ వేస్ట్ కూడా అవ్వకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Have a great day. Take care.